ఏమండి, నన్నే పిలిచారా? ఏం కావాలండి?
నాకేం అక్కర్లేదు, మీకు కావాల్సిందేదో ఇద్దామని పిలిచాను.
ఏమిటండి?
వస్తారా?
ఎక్కడికండి?
ఎవ్వరు లేని చోటుకి.
ఎందుకండి?
ఏం తెలియనట్టు.
నువ్వు ఇలాంటి దానివా?
ఇలాంటిది అంటే?
No, I'm sorry.
ఏమండి ఏమండి ఏమండి, ఆగండి. ఏంటి అలా వెళ్ళిపోతారంటే? నేనంటే ఇష్టం లేదా?
నువ్వంటే చాలా ఇష్టం, కానీ ఇష్టానికి నువ్వు చెప్పిన అర్థం తెలిసాక నా ఇష్టం పగిలి ముక్కలైపోయింది.
అదేమిటి సార్, నేను కొత్తగా చెప్పిన అర్థం ఉంది? మీ మగవాళ్ళకి ఆడవాళ్ళ వంపు సంపులంటే ఇష్టం, అందాన్ని నలిపి నేల రాయడం అంటే ఇష్టం. అందుకే నేను వస్తారా అని అడిగాను. అందులో తప్పే ఉందండి.
ఆడా మగ మధ్య ఉన్న ఇష్టానికి నీకు తెలిసిన అర్థం అదొకటే. కానీ అమ్మకు నాన్నకు మధ్య ఉన్న ఇష్టం నుంచి మనం పుట్టాం. ఆ ఇష్టానికి నువ్వు చెప్పే అర్థం ఏమిటో?
ప్రేమ అంటే మీరు నన్ను ప్రేమిస్తున్నారా?
అవును, మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
సినిమా హీరోలు చాలా హెవీగా చెప్పేశారండి. అవును, నిన్ను ప్రేమిస్తున్నాను. సార్, ఈ మాట ఇంతకుముందు 98 మంది 98 రకాలుగా చెప్పారు. మీరు 99 మంది. అబ్బో, చాలా హెవీగా చెప్పారు. అబ్బో,
ఇప్పటికే నీ మీద మనసు పెట్టుకొని మోసపోయినందుకు ఏ రైలు కింద తలపెట్టాలో తెలియటం లేదు. ఇక నువ్వే ఎగతాళి చేస్తే
ఏమవుతారు?
ఏమవుతాను? కలల్లో సుందరి, కళ్ళల్లో దేవత, శరీరంలో సగభాగం అనుకున్న వాడికి ఆ కలలు కళ్ళలని, కళ్ళు మోసపోయాయని, శరీరంలో సగభాగం చెడిపోయిందని తెలిస్తే ఆ మనిషి ఏమవుతాడు? గుండె పగిలి చస్తాడు, లేదా పిచ్చివాడే వైరాగ్యంతో పోతాడు. ఆ బాధ నీకు అర్థం కాదులే. My God, అసలు నువ్వు కనిపించకపోతే ఎంత బాగుండేది. నేను నిన్ను ప్రేమించకపోతే ఇంకెంత బాగుండేది. Now I realise I'm a fool. Yes, really I'm a bloody fool. Chitra, నీ ఫైల్లో 99వ కేసు కొట్టి. ఇక నేను నీ వెంట పడను, నిన్ను వేధించను. నిన్నే కాదు, బహుశా ఈ జన్మలో ఇంకే ఆడపిల్లని వేధించను. నా మనసును బాధ పెట్టావు. I wish you bad luck, very very bad luck.
ప్రభు,
ఏమ్మా?
ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావురా?
అది రాము వాళ్ళ ఇంటికి వెళ్ళానమ్మా. సినిమాకి వెళ్ళి అక్కడే పడుకున్నానమ్మా.
అలాగా?
బాబు, అమ్మగారు ఇంతవరకు ఫోన్ చేయలేదు. మీకోసం ఎదురు చూస్తూ అలాగే కూర్చున్నారు. ఒక్క ఫోన్ చేయకూడదు?
వాడు నిద్రపోయానని చెప్పాడు కదయ్యా, ఎలా ఫోన్ చేస్తాడు? చొక్కా మీద ఆ మరకేమిట్రా?
అది రాము చెల్లెల్ని ఎత్తుకున్నానమ్మా, అప్పుడు అయ్యి ఉంటుంది.
వెంకన్న, బాబు ఎప్పుడైనా నాకు అబద్ధం చెప్పగా నువ్వు విన్నావా?
అమ్మా. లేదమ్మా, ఎప్పుడూ వినలేదు.
ఇప్పుడే విన్నావయ్యా, ఇప్పుడే అబద్ధం చెప్పాడు వాడు. నిజం దాచాలన్న తత్తరపాటులో రాముకి లేని చెల్లెల్ని ఎత్తుకున్నానని అబద్ధం చెప్పాడు. రాముకి అసలు చెల్లెలే లేదన్న సంగతి నాకు తెలుసని వాడు మర్చిపోయాడు. వాడు అబద్ధం చెప్పినందుకు కాదయ్యా నా బాధ. ఏదో తప్పు చేసినప్పుడే బిడ్డ తల్లికి అబద్ధం చెప్తాడు. ఇప్పుడు నా బిడ్డ ఏం తప్పు చేశాడు? ఎందుకు అబద్ధం చెప్తున్నాడు?
ఓసిని ఇల్లు బంగారంగాను ఇంతలో ఎంత మారిపోయావే. నీ మనసు ఎవరూ ప్రవేశించలేని కంచుకోటనుకున్నాను. జానకమ్మ గారబ్బాయి దాన్ని ఒక్క దెబ్బతో పగలగొట్టేశాడు. ఏం పగలగొట్టాడేమో, చీకు చింత లేకుండా బ్రతికేదాన్ని. రాత్రి నుంచి అన్నం నీళ్లు సహించడం లేదు. ఆయన వచ్చే టైం అయింది, నువ్వు ఇక్కడెందుకు వెళ్ళిపోకూడదా? ఓసి నీ యాత్రం పాడుగాను, వెళ్తున్నా లేవే. రోజు 9ంటికల్లా వచ్చేసేవారు, ఇవాళ 10 అయినా. అయ్యో వచ్చేసారు. ఏమండి ఏమండి, ఏమిటి గంట సేపు నుంచి పడికాపులు పడి ఎదురు చూస్తుంటే లాడ్లాగా లేట్గా వచ్చింది కాకుండా చూసుకుని చూడనట్టు వెళ్ళిపోతుంటారా? ఏమిటి చెప్పేది వినిపించుకోకుండా ఆకలి చుక్కలా పడుతున్నారా?
ఏమిటండి, ఎవరితో మాట్లాడుతున్నారు మీరు?
దారిపై దానైతో మీకోసం స్వామి. అసలు ఇప్పటిదాకా ఎక్కడున్నారు?
అది మీకు అనవసరం,
అవును, క్రితం నిమిషం వరకు నాకు అన్నీ అనవసరం. కానీ క్షణం నుంచి మీరు తినే తిండి, మాట్లాడే మాట, మీరు చేసే ప్రతి పని నాకు అవసరమే, నాకు కావాలి. జోకులు ఆపేయండి, మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి.
మాట్లాడు.
సైకిల్ మీద ఉంటే మాట్లాడేస్తారా? దిగిరండి. రాత్రి ఇంటికి లేటుగా వెళ్ళారు కదా, అమ్మగారితో ఏం చెప్పారు?
మా ఫ్రెండ్ రాము ఇంటికి వెళ్ళానని మొట్టమొదటిసారిగా అబద్ధం చెప్పాను.
ఏ నిజమే చెప్పుండొచ్చుగా.
ఏమని?
రాత్రంతా అమ్మాయితో రోడ్డు మీద జాగారం చేశానని.
అమ్మో, ఇంకేమైనా ఉందా?
ఏ అమ్మగారు కొడతారా?
కొట్టరు, కానీ బాధపడతారు.
బాధపడతారని తెలుసు కూడా ఎందుకు అలా చేశారు?
ఏమో నాకు తెలీదు.
ఏం తెలీదు?
నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, అది తెలుసుగా. ఏంటా
అదే మీరు ప్రేమిస్తున్నానని చెప్పారుగా, అందుకే ఆహా.
కర్మ కర్మ, ఆడపిల్ల ప్రేమిస్తున్నాను చెప్తే ఏ మగాడని ఎగిరి చెట్టు ఎక్కుతాడు. ఈ మనిషి చీమ కుట్టినట్టనే లేదు.
నాకు ఎగరటం చేతరాదు, చెట్టు ఎక్కటం చేతరాదు.
ఓ నాయనో, ఇలాంటి బుద్ధ అవతారం నమ్ముకున్నాను, నా గతేం కావాలరా భగవంతుడు. ఓ నాయనో, ఏం నవ్వుతారు?
ఏమండి ఏమండి, నడుగుడ్డండి, నలుగురు చూస్తే నవ్వుతారు.
ఒకసారి చెట్టు రండి, మీతో పనుంది. ఏంటి ఎక్స్ప్రెషన్ షాకు? మిమ్మల్ని రేప్ చేయను. ఒకసారి రండి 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 రండి. చేపట్టుకోండి, పట్టుకోండి. ఎలా ఉంది?
వేడిగా ఉంది.
నా చేయి వేడిగా ఉంది, మీకే అవార్డు ఎక్కట్లేదు. వదలండి. రండి రండి.
అమ్మా, నీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నానమ్మా.
మాట్లాడరా.
నేను నేను ఒక అమ్మాయిని ప్రేమించానమ్మా.
ఒక్కమ్మాయినైనా?
ఒక్క అమ్మాయినేనమ్మా. ఆ అమ్మాయి పేరు చిత్ర.
పేరు బాగానే ఉంది,
అమ్మాయి కూడా బాగుంటుందమ్మా. అందుకని
అందుకని నన్నేం చేయమంటావు?
మా ప్రేమకు నువ్వు అంటే.
ప్రేమంటే ఏమిటో తెలుసా నీకు? పెళ్ళంటే ఏమిటో తెలుసా? పోనీ అమ్మాయి ఎవరో తెలుసా? చూడు బాబు, నువ్వు జానకమ్మ గారు అబ్బాయివి, లక్షల ఆస్తికి వారసుడివి, బంగారు పిచ్చుకవి. ఈ బంగారు పిచ్చుకుని పట్టి వలలో వేసుకోవాలని పమిట వేయడం మొదలుపెట్టిన ప్రతి ఆడపిల్ల ఊవిళ్ళూరుతోంది. అలాంటి వల్లో పడ్డావు నువ్వు. నువ్వు చెప్పే ఆ చిత్రకు మనకు ఆస్తి అంతస్తుల్లో నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. అంతస్తుల మెట్లెక్కాలని ఆ అమ్మాయి ఆశపడ్డా అందుకోవడానికి మనం తయారుగా లేము. నీకు కావాలనుకుంటే కోటీశ్వరుల పిల్లలు మన ఇంటి ముందు నిలబెడతారు. అమ్మాయిని మర్చిపో.
ఆ అమ్మాయిని నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానమ్మా.
పోయిన మనుషుల్నే కొంతకాలానికి మర్చిపోతున్నావు. ప్రేమల్ని మర్చిపోవడం పెద్ద పని కాదు. వెళ్ళి స్నానం చేయి.